డిఎస్సి ప్రిపరేషన్ కి మిగిలిన తక్కువ సమయాన్ని D S C twenty twenty four app లేదా D S C twenty twenty four dot కామ్తో జాబ్ని సాధించండి.
కోట్లాది మందిని కలవరబెట్టి లక్షలాది మంది ప్రాణాలు తీసిన కోవిడ్ నైన్టీన్ మహమ్మారి మళ్ళీ విజృంభిస్తుంది. ఒక పక్క మలేషియా, సింగపూర్ దేశాల్లో బీభత్సంగా కేసులు నమోదవుతున్నాయి. కానీ అతిపెద్ద దేశం అయిన ఇండియాలోకి మాత్రం ఇంకా అది కోవిడ్ ఎంటర్ అయిందో లేదో తెలియదు, కానీ అందరూ కూడా భయపడిపోతున్నారు. రీజన్ ఏంటి అంటే ఇప్పుడు తాజాగా ట్రావిస్ హెడ్ అందరికీ తెలుసు కదా, ఆస్ట్రేలియా ఓపెనర్, ఇవాళ సన్ రైజ్ మ్యాచ్ ఆడాల్సింది. బట్ తను ఇవాళ మ్యాచ్ ఎందుకు ఆడట్లేదు అంటే రీజన్ ఏంటంటే తనకు కూడా కోవిడ్ పాజిటివ్ వచ్చింది. సో అంటే అటువంటి ప్రికాషన్స్ తీసుకునే క్రికెటర్స్కి, టాప్ క్రికెటర్స్కి కోవిడ్ వచ్చింది అంటే పరిస్థితి ఏముందో, ఏ విధంగా ఉందో అర్థం చేసుకోవచ్చు. నిజంగా అంత ఎఫెక్టివ్గా ఉంటుందా ఇప్పుడు వచ్చిన వేరియంట్? నిజంగానే మనుషుల ప్రాణాలు తీసే అంత పరిస్థితి ఉంటుందా, లేదా సాధారణ వేరియంట్? అందరూ కోవిడ్ నైన్టీన్ అంటే గతంలో చెప్పినట్టుగా దానికి అంతం లేదు కాబట్టి దాంట్లో ఒక భాగమా? ఇటువంటి అనేక అనుమానాలు ఉంటున్న నేపథ్యంలో ప్రస్తుతం నాతో డాక్టర్ సౌమ్య ఉన్నారు, జనరల్ ఫిజిషియన్. మేడం నమస్తే.
నమస్తే అండి.
అప్పట్లో వన్ టూ మొత్తం అందరినీ భయపెట్టేశాయి Covid one two seasons.
అవునండి.
So ఇప్పుడు ఇప్పుడు వస్తున్న వేరియంట్ అందరినీ కూడా భయపెడుతుంది, బట్ కేసులు అయితే ఎక్కువ నమోదవుతున్నాయి ఇతర దేశాల్లో. సో ఇప్పుడు ఆ వేరియంట్ పరిస్థితి ఏంటి మేడం?
సో, ప్రస్తుతానికేంటి అంటే ఇట్లా కోవిడ్ నైన్టీన్ గురించి వేరే దేశాల్లో ఇంకా బాగా పెరిగి, ఇంకా ఇండియాలో పెరగపోవడానికి కారణం ఏంటి అంటే, మన ఎన్విరాన్మెంట్ కూడా ఒక మెయిన్ కారణమండి. సో, ఇండియాలో మన వాళ్ళకి రోగనిరోధక శక్తి అనేది కొద్దిగా ఎక్కువగా ఉంటుంది వేరే దేశాల వాళ్ళతో పోల్చుకుంటే. ఎందుకంటే కొంచెం అక్కడ నీట్‌నెస్, ప్రికాషన్స్, చుట్టూ ఎన్విరాన్మెంట్ ఎక్కువ ఉంటుంది. ఎక్స్‌పోజర్ వాళ్ళకి తక్కువ ఉంటుంది. మనకేంటి అంటే ఎక్స్‌పోజర్ కొంచెం ఎక్కువ, ఎన్విరాన్మెంటల్ ఫ్యాక్టర్స్, క్లైమేట్ the ఇదంతా కూడా ఒక ఇంపార్టెంట్ ఫ్యాక్టర్ ఇంకా మనకి అంతవరకు కేసులు పెరగపోవడానికి. రెండోదేంటి అంటే ఓవరాల్‌గా ఇప్పుడు మళ్ళీ కోవిడ్ ఎందుకొస్తుంది అని అందరూ డౌట్ పడడానికి రెండు ముఖ్యమైన కారణాలుంటాయండి. ఒకటేంటి అంటే మనం ఉన్న సమాజంలో రోగనిరోధక శక్తి అనేది మళ్ళీ తగ్గిపోవటం. సో, అప్పుడు కోవిడ్ రావటం కానీ, లేదంటే అప్పుడు కోవిడ్ వ్యాక్సిన్ తీసుకోవటం వల్ల కానీ మన బాడీలో యాంటీబాడీస్ అనేవి ప్రొడ్యూస్ అవుతాయి. సో, ఓవర్ టైమ్ అనేవి ఆ యాంటీబాడీస్ తగ్గిపోతాయి. సో, దానివల్ల కూడా మళ్ళీ మళ్ళీ ఇట్లా కోవిడ్ అనేది వచ్చే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. సెకండ్‌ది ఏంటి అంటే వైరస్‌లో జెనెటిక్ మ్యుటేషన్స్ అనేవి జరుగుతా ఉంటాయి. సో, కొత్త కొత్త వైరస్‌లు సేమ్ కోవిడ్ వైరస్‌లో వేరే రకమైన స్ట్రెయిన్ వస్తే అది మళ్ళీ మనల్ని ఇన్ఫెక్ట్ చేయొచ్చు. సో, అందరూ అంత భయపడుతున్న విధంగా ఇన్ఫెక్టివిటీ అయితే పెరుగుతుందేమో గానీ, బట్ ప్రస్తుతానికి ఇంకా సివియరిటీ మనం అంతగా చూడలేదు. బట్ డెఫినెట్‌గా అందరం అప్రమత్తంగా అయితే ఉండాలి. సో, మన మెజర్స్ ఏవైతే ఉన్నాయో అంటే క్లెన్లీనెస్ కానీ, తరచుగా చేతులు కడుక్కోవటం గానీ, బయటికెళ్ళినప్పుడు మాస్కులు పెట్టుకోవటం కానీ, లేదా ఏమైనా దగ్గు, జ్వరం ఇట్లా వస్తే వెంటనే హాస్పిటల్‌కెళ్ళి చూపించుకొని టెస్ట్ చేయించుకోవటం కానీ, ఇలాంటి ప్రికాషన్స్ అయితే మళ్ళీ డెఫినెట్‌లీ మనం తీసుకోవాలి. రెండో ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే మెయిన్‌గా ముసలి వాళ్ళు అంటే అరవై సంవత్సరాలు పైబడిన వాళ్ళు, లేదా బీపీ, షుగరు, ఏమన్నా ఊపిరితిత్తుల ప్రాబ్లమ్స్, హార్ట్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు డెఫినెట్‌గా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే వాళ్ళకి కనుక ఈ కోవిడ్ అనేది వస్తే మళ్ళీ వాళ్ళల్లో సివియరిటీ కొంచెం ఎక్కువగానే ఉంటుంది.
యాక్చువల్లీ ఇక్కడ డౌట్ ఏంటంటే మేడం, మన పక్క దేశాలే మలేషియా, సింగపూర్ మన పక్కవే. పోనీ చాలా వేరుగా ఆఫ్రికా ఖండాల్లో ఉంటే పోనీ మన ఫుడ్ వాళ్ళ ఫుడ్ చేంజ్ అనుకోవచ్చు. మన పక్కనే ఉంటూ వేల కేసులు వస్తున్నాయి మలేషియా వాటిలో చూస్తుంటే. బట్ మనకి ఇంకా కేసులు వస్తున్నాయా రాలేదో తెలియదు, వచ్చినా అసలు సిమ్టమ్స్ ఉన్నాయో లేదో తెలియట్లేదు. ఎందుకని ఆ తేడా ఎందుకు మేడం?
ఆ తేడా ఏంటంటే ఇప్పుడు మన దానిలో చిన్న జలుబు, జ్వరం వచ్చినా మనం వెంటనే దాన్ని టెస్ట్ చేసుకొని అంత అప్రమత్తం ఇంకా ప్రస్తుతానికి అవ్వట్లేదు. అండ్ లక్షణాలు ఇంకా అంత ఎక్కువగా రావట్లేదు వేరే దేశాల్లో వచ్చినంతగా. సో ఈ లక్షణాలు అనేవి ఎక్కువగా రాకపోవటం వల్ల, ప్లస్ వచ్చిన ప్రతి వాళ్ళు హాస్పిటల్కి వచ్చి చెకప్ చేసుకొని పరీక్ష చేయించుకోకపోవటం వల్ల కూడా ఇలా తక్కువ ఉండడానికి ఒక కారణం అనేది ఉంటుంది. రెండోది ఏంటంటే మెయిన్గా అండి ఏదైనా రెస్పిరేటరీకి సంబంధించి అంటే ఊపిరితిత్తులకు సంబంధించిన వైరస్లన్నీ ఎక్కువ చలికాలంలో చలి వాతావరణాలు వాతావరణంలో స్ప్రెడ్ అయ్యే అవకాశం చాలా ఎక్కువ. మన వాతావరణ రీత్యా ప్రస్తుతానికి మనకున్న ఇప్పుడు ఈ విజయవాడ ఈ చుట్టుపక్కల మన ఏరియాల్లో లేదంటే సౌత్ ఇండియాలో ఓవరాల్గా ప్రస్తుతానికి సమ్మర్ సీజన్ అవ్వడం వల్ల కూడా ఇంకా కేసులు మరీ అంతగా ఎక్కువ నమోదు కాకపోవడానికి రీజన్ ఒకటి.
వేరియంట్లో ఏమైనా ప్రాబ్లమా మేడం? ఎందుకంటే మనము చూసాం కోవిడ్ వన్ టూ చూసాము, అప్పుడున్న వేరియంట్లు చాలా భయపెట్టేసాయి, ప్రాణాలు తీసేసాయి. తర్వాత థర్డ్ వచ్చేసరికి అంత ఎఫెక్టివ్ చూపించలేదు లేదు. సో ఇప్పుడు వచ్చేది అట్లా అట్లా కొంచెం తగ్గుముఖం, అంటే మనకు వచ్చినా కూడా సిమ్టమ్ తెలియట్లేదా, లేకపోతే మన వాళ్ళు సరే దగ్గు జలుబు కోవిడ్ మన ఏం చేస్తుందిలే అని లైట్ తీసుకుంటున్నారా? రీజన్ ఏముంటుంది?
డెఫినెట్గా మీరు అన్నట్టు కోవిడ్ థర్డ్ వేవ్ సివియరిటీ తక్కువ ఉంది కాబట్టి ప్రస్తుతానికి దగ్గు జలుబు వచ్చినా అదంత సీరియస్గా తీసుకోవట్లేదు పాపులేషన్. అది కూడా ఒక కామన్ ఫ్లూ లాగా, కామన్ కోల్డ్ లాగా అయిపోయింది అన్న ఉద్దేశంతో ఉన్నారు. సో ఇప్పుడున్న స్ట్రెయిన్ ఇన్ఫెక్టివిటీ అంటే ఎక్కువ మందిని ఇన్ఫెక్ట్ చేసిన సివియరిటీ ఏమైతే బీపీ, షుగరు ఇంకా వేరే ప్రాబ్లమ్స్ లేని వాళ్ళకి అంత సివియర్గా ఉండేటట్టు కనిపించట్లేదు. ప్రస్తుతానికి మనం వేరే దేశాల్లో ఉన్న టార్గెట్స్ని చూసుకుంటే అక్కడ ఇన్ఫెక్ట్ అయిన పాపులేషన్ సివియర్ కేస్ని మైండ్లో పెట్టుకొని చూసుకుంటే, బట్ డెఫినెట్గా ఈ కోవిడ్ అనేది ఎక్కువ వయసున్న వాళ్ళకినోను underlying B P, sugar, heart problems, lung problems ఉన్న వాళ్ళకి సివియరిటీ చూపిస్తుంది.
ఇక్కడ చూస్తే వచ్చిన ఉన్న కేసులన్నింటిలో కూడా మేడం గతంలో లాగా పిల్లల్ని ఏమి ఎఫెక్ట్ చేయట్లేదు. సో మీరు చెప్తున్నట్టుగా వృద్ధులను ఏమన్నా ఈసారి టార్గెట్ వృద్ధులు అవ్వచ్చా, లేకపోతే ఇప్పుడు దాకా చాలా మీరు చెప్పినట్టు వేరియంట్స్ వచ్చాయి పోయాయి తెలియని కూడా తెలియలే, ఇది కూడా అట్లాగా వెళ్ళిపోతుందా, ఏమనుకోవాలి దీన్ని?
సో అలా వెళ్ళిపోతుందా లేదా అనేది ఆ వేరియంట్ అనేది మన పాపులేషన్కి వచ్చి మన పాపులేషన్ ఎఫెక్ట్ చేసి వాటి రిజల్ట్ బట్టే తెలు తెలుస్తుందండి. సో డెఫినెట్లీ వృద్ధులకి ఎప్పుడూ రిస్క్ ఎక్కువ ఉంటుంది. పిల్లలకి అంటే ఒక ఏజ్ దాటిన పిల్లలకి ఇమ్యూనిటీ బెటర్గా ఉంటుంది. మరీ చిన్న పిల్లలకి రిస్క్ ఎక్కువ ఉంటుంది, ఇమ్యూనిటీ తక్కువ ఉండటం వల్ల మరీ పెద్దవాళ్ళకి కూడా రిస్క్ అనేది ఉంటుంది. సో మనం దాన్ని అంత తేలిగ్గా అయితే తీసుకోలేము, అలా అని మరీ అంత భయభ్రాంతులకు కూడా లోన్ అవ్వాల్సిన పని లేదు. బట్ డెఫినెట్గా అందరూ మళ్ళీ బూస్టర్ డోసెస్ ఆఫ్ వ్యాక్సిన్ అనేది తీసుకోవాలి. తీసుకోవాల్సిన టైం డెఫినెట్గా వచ్చింది. సో వ్యాక్సిన్ తీసుకొని జాగ్రత్తగా ఉండాలి. ఎక్కువ గ్యాదరింగ్స్, ఫంక్షన్స్ అవి వీలైనంత వరకు తగ్గించుకుని మన జనరల్ ప్రికాషన్స్ ఏవైతే ఉన్నాయో ఇదివరకు తీసుకున్నాయి వాటికి మళ్ళీ ప్రాధాన్యత అనేది ఇవ్వాల్సిన టైం వచ్చింది.
అంటే మీరు చెప్తున్నప్పుడు మళ్ళీ మాస్కులు శానిటైజర్లు మళ్ళీ వాడాలి మేడం?
డెఫినెట్గా అండి, డెఫినెట్గా మాస్కులు పెట్టుకోవటము, రికర్ రెగ్యులర్గా హ్యాండ్ క్లీనింగ్, శానిటైజ్ చేసుకోవటము, ఇవన్నీ డెఫినెట్గా పాటించాల్సిన టైం అయితే వచ్చింది.
సో డాక్టర్ చెప్తున్నారు కొంచెం ప్రికాషన్స్ అనేవి ఖచ్చితంగా తీసుకోవాలి, ఈ దేన్ని లైట్ తీసుకోకూడదు. మనం ఫస్ట్ వేవ్లో కూడా చాలామంది లైట్ తీసుకున్నారు, బట్ దాని ఎఫెక్ట్ సెకండ్ వేవ్లో కనబడింది, తర్వాత మళ్ళీ లైట్ తీసుకున్నారు. సో ఇప్పుడు అట్లా ఏదైతే కరోనాకి అంతం అనేది లేదని డాక్టర్లు మొదటి నుంచి చెప్తున్నారో, బట్ వేవ్స్ ఏ వేవ్ ఎలా ఉంటుంది ఎవరికి తెలియదు కాబట్టి మలేషియా, సింగపూర్ లాంటి దేశాల్లో చాలా ఎక్కువగా కేసులు నమోదవుతున్న నేపథ్యంలో ముఖ్యంగా భారతదేశాన్ని ఎప్పుడు అటాక్ చేస్తుందో తెలియదు, కానీ ప్రజలంతా అప్రమత్తంగా ఉండాలని డాక్టర్స్ హెచ్చరిస్తున్నారు. కెమెరా పర్సన్ కృష్ణతో సాయి, సుమన్ టీవీ, విజయవాడ నుంచి.